జై శ్రీమన్నారాయణ స్వామి. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణమ్మ.
మిమ్మల్ని చూడడం, మీ దర్శనం చేసుకోవడం నిజంగా ఏ జన్మలో చేసిన పుణ్యంగా భావిస్తున్నాను స్వామి. చాలా సంతోషంగా ఉంది.
సంతోషం అమ్మా. జై శ్రీమన్నారాయణ.
మీ ఇంటర్వ్యూ అని ఇంట్లో చెప్పగానే తెలిసిన వాళ్ళందరూ ఆయన చూడాలంటేనే అదృష్టం ఉండాలి అన్నారు ఒకళ్ళు. ఆయన స్థలానికి వెళ్ళి మేము శంకు చక్రాలు తీసుకున్నాం, మాతో పాటు నాతో పాటు వచ్చేస్తానన్నారు. నేను అలా కాదు, ఆయన పర్మిషన్ లేనిదే నేను మీ అందరినీ తీసుకువెళ్ళలేను. సో డెఫినెట్గా నెక్స్ట్ టైము స్వామి పర్మిషన్ తీసుకుని
<laughs> Yeah yeah that's right.
తీసుకువెళ్తానన్నాను. నిజంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు నిజంగా చాలా రుణపడున్నాను స్వామి.
సంతోషం. That's okay.
So
చెప్పండి.
చాలా రోజులుగా మీ ఇంటర్వ్యూ తీసుకోవాలి అనుకున్నప్పుడల్లా నా మనసులో మెదిలే మొట్టమొదటి క్వశ్చన్ ఏంటి అని అంటే, Pravachanalu ప్రవచనకర్తలు చాలామంది చాలా మాట్లాడుతుండగా విన్నాను నేను.
రైట్.
కామి కానివాడు మోక్షగామి ఎలా అవుతాడు అని చెప్పని. సో మరి మీరు సన్యాసాశ్రమాన్ని తీసుకున్నారు, మరి ఎవరు ఏది చేసినా అది మోక్షం కోసమే అంటారు కదా స్వామి.
రైట్.
సో
ఎవరు ఏది చేసినా మోక్షం అయితే దొంగతనం చేస్తే అది కూడా మోక్షం కోసం అవ్వాలి. గ్యాంబ్లింగ్ చేసినా మోక్షం కోసమే అవ్వాలి. ఎవరేది చేసినా కాదు, తగిన పని ఏది చేసినా దానిని లక్ష్యంగా పెట్టుకుని చేసినట్లయితే అది తప్పనిసరిగా వాడికి తరించే ఒక సాధనం అవుతుంది.
స్వామి
That becomes a means for him to get the attainment. ఇప్పుడు మీరు అన్న దాంట్లో రెండు పార్ట్స్ ఉన్నాయి అందులో.
స్వామి
కామి, మోక్షగామి. పాపం ఎవరో ప్రాస కోసం పెట్టి ఉంటారు దాన్ని, బట్ that's okay. కామి అంటే కోరిక కలవాడు అని అర్థం, కోరుకునేవాడు అని అర్థం. మోక్షం అనే దానిని నిర్వచించడాన్ని బట్టి ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు బేసికలీ మోక్షము అని అంటే చాలామంది చచ్చిపోయి పోవడము, ఇది ఒక భావన జనరల్గా మనుషుల్లో ఉండేది. దాని మీద రకరకాల ఆలోచన ధోరణులు ఉన్నాయనుకోండి. సరే, ఇప్పుడు అవన్నీ అలా పెట్టినా మోక్షము అనంటే విడుదల అని అర్థం. అయితే ఈ విడుదల అనేది దేని నుంచి? స్ట్రెస్ నుంచి విడుదల కావాలి, ఏదో కాస్త సుఖంలోకి వెళ్ళాలి. ఇది కొంతమంది సామాన్యుల యొక్క ఐడియా. కానీ సామాన్యంగా ఇప్పుడు ఈ మోక్షం అనేటువంటి మాటను దేనికోసం మనం వాడతాం? ఏది అల్టిమేటో, దేనికంటే ఇక పొందాల్సింది పైన మరి ఏం ఉండదు, సో దానికి మనం దీన్ని మోక్షం అని పెట్టుకున్నట్టయితే అలాంటిది Limitless joy or a kind of state of bliss అని ఒకవేళ మనం అనుకున్నట్టయితే, అలాంటి అంతం లేని అనంతమైనటువంటి ఆనందం ఇప్పుడు మనకి రావటల్లా. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఆనందాలు వస్తున్నాయి మనకు కూడాను. వేసవికాలంలో ఐస్ క్రీమ్ తింటే ఆనందం, నదిలో దూకితే ఆనందం, శీతాకాలంలో వేణీళ్ళు పోసుకుంటే ఆనందం. ఒక తాత్కాలికంగా శారీరకంగా కలిగేటటువంటి సుఖాల కోసం మనం తాపత్రయపడుతున్నాం యూజువల్లీ. కానీ శరీరం అనేది మనం ఎంత చేసినా అదేం ఉండలేదు. ఇప్పుడు ఒకసారి అది పోతోంది, ఒకసారి రోగాల పాలవుతోంది, ఒకసారి ఏడిపిస్తోంది, అప్పుడప్పుడు అనుకూలంగా కూడా ఉంటుంది. కానీ but most of the times it's creating lot of pain. But either pain or joy, ఇది వచ్చేది ఎవరికి?
మనిషికి అంటే అల్టిమేట్.
మనిషికి కాదు, నాకు.
ఓహో! <chuckles>
మనిషి is a ఒక స్పేషీస్, ఇది ఒక ప్రాణి. బట్ ఇలాంటి ప్రాణులు కోకొల్లలు ఉన్నాయి కదా, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, క్రిములు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా ప్రాణులే. అందులో కొంచెం అతి తెలివి కలిగిన ప్రాణి మనిషి, అన్నిటిని పాడు చేసే ప్రాణి కూడా మనిషి.
అవునండి.
మిగతా వాటి మానాన బతుకుతాయి, వీడన్నిటినీ పాడు చేస్తాడు. తెలివి ఉన్నటువంటి ప్రాణి, తెలివి వాడగలిగిన ప్రాణి కూడా. అంతవరకు మనం తీసుకుంటే ఈ శరీరాన్ని నాది అని వాడుకునేవాడెవడో ఒకడున్నాడు లోపల. సో మనం వాణ్ణి ఆత్మ అంటామని మనకి స్క్రిప్చర్స్ చెప్తున్నాయి. సరే, ఎవడో నేను నేను అని అయితే అంటున్నాడు కదా, ఆ నేనుకు సుఖం కావాలి. ఇప్పుడు శరీరానికి సుఖం కాదు, నాకు సుఖం కావాలి. ఇప్పుడు వ్యాపారం చేసేటటువంటి వాడిని IT వాడు దాడి చేసాడు అనుకోండి, వాడిని ఏసీ రూమ్లోనే కూర్చోబెడతాడు, కానీ వీడికి చెమటలు పడుతుంటాయి వీడికి. అంటే శరీరానికి సుఖం కాదు వాడు కోరుకునేది, నాకు సుఖం కావాలి.
ఎస్.
వాడికి టెన్షన్ కలిగింది కనుకనే శరీరం వాడికి కంఫర్టబుల్గా మంచి సోఫా వేసి ఏసీ వేసి కూర్చోబెట్టినా వాడు చెమటలు కారుతూ ఉంటాయి, వాడు తుడుచుకుంటూ ఉంటాడు వాడు. ఈ నేను అనేటటువంటిది ఇప్పుడు ఇక్కడికొచ్చి ఎన్నో రకాలైనటువంటి కండిషన్స్కి లోపల బతుకుతోంది. ఇక్కడ మనిషి అనండి, జంతువు అనండి, పక్షి అనండి, మరొకటి అనండి, ఎన్నో రకాలైనటువంటి హద్దులు ఉన్నాయి. ఇప్పుడు ఆ హద్దుల్లోనే ఇది చేసేటటువంటి కార్యక్రమాలన్నీ సాగుతున్నాయి. ఆ హద్దులు ఏర్పడటానికి కారణం ఒకటి చెప్పారు మన వాళ్ళు శాస్త్రాల్లో, దాని పేరు కర్మ అన్నారు దాన్ని.
ఈ కర్మ అనేదే వీడికి ఒక బాండేజ్, ఒక బంధం వీడికి. ఈ కర్మ అనే బంధం ఉన్నంత వరకు ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుంది, అది పోతే మరొకటి వస్తుంది. గోడలోంచి మొక్కలు మొలిచినప్పుడు దాన్ని మనం పైన కట్ చేస్తే ఇంకొక ఇంకొక బ్రాంచ్ వస్తుంది, అది కట్ చేస్తే మరో బ్రాంచ్ వస్తుంది, ఆ వెనకాతలు ఉండేటువంటి ఆ రూట్ తీనంత వరకు కూడా.
అవునండి.
ఇప్పుడు ఈ శరీరాలనేవి రావడానికి కారణం ఈజ్ కర్మ. ఆ కర్మతోటి నాకు ఏర్పడ్డ ఒక బంధం. ఈ కర్మబంధం వలనే కొన్ని సుఖాలు వస్తున్నాయి, కొన్ని దుఃఖాలు వస్తున్నాయి, కొన్ని ప్యాసివ్గా ఉంటున్నాయి. మానవ శరీరం వస్తుంది, ఇంకో శరీరం వస్తుంది, మరో శరీరం, రకరకాల శరీరాలు వస్తున్నాయి. బట్ నేనేం కోరుకుంటా? ఏదో కోరిక ఉండాలి కదా నాకు కూడా. కోరికకి కామము అని పేరు.
ఓకే.
కోరిక కలవాడు కామి, గుణం కలవాడు గుణి, బుద్ధి కలవాడు బుద్ధి, ధనం కలవాడు ధని, రైట్? కామం కలవాడు కామి. కామం అంటే కోరిక. దేంట్లో నీకు కోరిక? నాకు తాత్కాలికంగా శరీరాన్ని కంఫర్ట్ కలిగించడంలో కోరిక, మనస్సుకి కంఫర్ట్ కలిగించడంలో కోరిక. మనస్సు కంఫర్ట్గా ఉంటుంది, వాడికి శరీరంలో రోగాలున్నా వాడు దాన్ని బేర్ చేయగలుగుతాడు వాడు కదా. మనస్సుకి ఒక రకమైనటువంటి సౌకర్యం కలిగించాడు వాడు కనుక. సో కొందరు బుద్ధికి సౌకర్యం కలిగిస్తారు, రైట్? ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కంఫర్ట్.
అవునండి.
బట్ అల్టిమేట్లీ మనం కోరుకోవాల్సినటువంటి కోరుకోవలసినటువంటి కంఫర్ట్ దేనికి? మనస్సుకు కంఫర్ట్ కలిగినా శరీరం పోతుంది, బుద్ధికి కంఫర్ట్ కలిగినా శరీరం పోతుంది, శరీరం పోయినా ఇంకో శరీరం వస్తుంది. Because you did not find the root cause which you call as karma. So నేనేం కోరుకుంటానంటే విడుదల కోరుకుంటా. ఎండలోంచి విడుదల ఏసీ రూమ్లోకి వస్తే, మంచులోంచి ఎండలోకి వస్తే విడుదల, నీళ్లలో మునిగిపోతుండేవాడికి ఎవడైనా పిలక పట్టుకుని బయట వేసేస్తే వాడికి విడుదల, జైల్లో ఉండేవాడికి అందులోంచి బయటికి తెస్తే వాడికి విడుదల. విడుదల కోరుకుంటాడు ప్రతివాడు కూడా ఉన్న స్థితిలోంచి. ఒక తమాషా కథ ఉంది ఒకటి, కథ ఏం కాదు బట్ ఫ్యాక్ట్.
చెప్పండి స్వామి.
ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారట. చిన్నప్పుడు విడిపోయారు పాపం వాళ్ళు, చదువుకుని చిన్నప్పుడు బాగా ఉండేవారు. సరే, ఒక ఫ్రెండ్ ఉండేటువంటి పట్టణంలోకి ఔద్యోగిక రీత్యా రెండో ఫ్రెండ్ వచ్చాడు. వాడికి ఆ ఊళ్ళో ఎవరు తెలియదు, కానీ ఉద్యోగంలో అక్కడ పోస్టింగ్ వచ్చింది.
వాడు ఎక్కడో అక్కడ పాపం ఏ హోటల్లోనో ఏదో రెండు మెతుకులు తింటూ ఉండేవాడు, ఆఫీస్కి పోతూ ఉండేవాడు. అది IT office కనుక ఆఫీసులోనే వాడు పడుకోవడానికి కూడా వాడికి ఒక బెర్త్ ఇస్తారు. వాడు అక్కడే ఉంటూ ఉండేవాడు, వాడు అలాగే బతుకుతూ ఉండేవాడు. ఒక వారం పది రోజులు అయిపోయింది. సడన్గా ఒకసారి వీడు ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు వీడి ఫ్రెండ్ ఒకడు కనిపించాడు. ఒరే ఎక్కడి నుంచి వచ్చావురా అని అడిగాడు. ఇదే జాబ్లో ఉన్నాను రా. ఓరిని ఎక్కడ తింటున్నావు, ఎక్కడ ఉంటున్నావు అంటే ఎక్కడ ఆఫీసులో పడుకుంటున్నాను రా, హోటల్లో తింటా. ఒరే నేను ఇంత ఫ్రెండ్ని కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదరా, రా మా ఇంటికి అన్నాడు. పాపం అంత ప్రేమతో పిలిచాడు కదా అని వీడి ఇంటికి వెళ్ళాడు. వీడు ఆ పూట భోజనం చేస్తుంటే పాపం వాళ్ళ ఆవిడ సర్వ్ చేస్తుంది. అతనికి మ్యారేజ్ అయింది, పాపం వీడికి ఇంకా మ్యారేజ్ కాల. ఆ మ్యా ఆ సర్వ్ చేసే ఆవిడ ఇలాగ సీరియస్గా మొహం పెట్టి ఆవిడ సర్వ్ చేస్తుంది. ఒకరోజు చూశాడు, రెండు రోజులు చూశాడు. ఇంట్లో ఆవిడకి ఇష్టం లేదులో ఉంది, నేను ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇంట్లో కూర్చుని తింటుంటే అలాంటప్పుడు అనవసరంగా నేను ఇక్కడ ఉంటే మళ్ళీ వాళ్ళిద్దరికీ మధ్యలో ఎక్కడ వ్యవహారం చెడుతుందో అని పాపం వీడు మెల్లిగా రావడం మానేసి తప్పించేసుకున్నాడు. ఓ పదిహేను రోజులు గడిచిపోయింది. పాపం వీడికి ఎందుకు వాడు రావటం లేదో తెలియలే. సడన్గా మళ్ళీ ఇంకో రోజున వాడిని పట్టుకున్నాడు. ఒరే ఏమిట్రా రావట్లేదు మా ఇంటికి, ఏమైపోయావురా, నీకోసం నేను తిండి కూడా తినాలో మానాలో తెలియకుండా ఉంటున్నాను రా అని అడిగాడు. అంటే పాపం మొట్టమొదటి పాపం చెప్పడానికి మొహమాట పడ్డాడు. సరే ఇంకా వాడు గట్టిగా నిర్బంధించేటప్పటికి చెప్పాడు, ఒరే వద్దురా, నేను నీ ప్రేమ నాకు తెలుసును, కానీ మీ ఆవిడ చాలా సీరియస్గా ఉంటుందిరా, నేను అనవసరంగా మీ ఇద్దరికి మధ్యలో కొంచెం ఇబ్బంది కలిగించే స్థితిలో ఉంటానేమో అంచేత నేను బెటర్ అని మా మానేశాను రా, ఏమనుకోకు ప్లీజ్ ప్లీజ్. పక్కుమని నవ్వేటండి ఆ ఫ్రెండ్. అరే నవ్వుతావేమిట్రా, నేను సీరియస్ రా, అందుకోసమే నేను రాలేదురా. ఓరు పిచ్చోడివిరా నువ్వు, మా ఆవిడ రిసెప్షనిస్ట్ రా, రిసెప్షనిస్ట్ ఎలా ఉండాలి, ఎప్పుడూను నవ్వుతూ ఉండాలి కదా.
ఓకే.
వాడు ఎవడైనా వచ్చి అడిగినప్పుడల్లా చెప్పాలి, పదిసార్లు అడిగినా పదిసార్లు చెప్పాలి, చెప్పేటప్పుడు నవ్వుతూనే చెప్పాలి, సీరియస్గా మొహం పెట్టకూడదు. మరి పొద్దు నుంచి సాయంకాలం దాకా రిసెప్షన్ కౌంటర్లో కూర్చుని ఇలాగ నవ్వి నవ్వి నవ్వినట్టుగా మొహం పెట్టి, నవ్వు కాదు నవ్వినట్టుగా మొహం పెట్టి సాయంకాలం దాకా ఉండి ఇంటికి వచ్చాక ఏ చేంజ్ కావాలి కదా. అంచేత what is the change?
Okay.
ఇప్పుడు పేపర్ చదువుకునేవాడికి చేంజ్ అంటే పేపర్ మూత పెట్టి టీవీ చూడడం, టీవీ చూసేవాడికి చేంజ్ అంటే టీవీ క్లోజ్ చేసి పక్కవాడితో మాట్లాడడం. ఇప్పుడు that is what they call rest, right?
చూసాం. Exactly.
Rest అంటే change from one activity to the other. మా ఆవిడికి ఎప్పుడు అలా రిసెప్షన్లో ఈ అని అలా నవ్వు మొహం పెట్టి కూర్చోవడం చేత a change she needs.
Okay.
అందుకోసం ఆవిడకి ఇంటికి వచ్చాక మరి అది సీరియస్గా మొహం పెడుతుంది, అది చేంజ్ అది.
ఓకే.
అంతేకాని పాప ఆవిడ మనసు వెన్నరా, పాపం నువ్వు అనవసరంగా అపార్థం చేసుకున్నావురా అని పాపం వాడు చెప్పేటాడు. It is a change, right? అంటే మనం ఎప్పుడు కూడా ఒక చేంజ్ కోరుకుంటాం. ఆ చేంజ్ దేంట్లోంచి కోరుకుంటాం మనం? ఈ కనిపించేటటువంటి రకరకాల రకరకాల శరీరాల్లో తిరగడం గిరగడం ఇవన్నీ పోవాలి. I want a change for good. That is my desire, my goal. నాకు విడుదల కావాలి. విడుదల ఈజ్ మోక్షం.
సో మీ కోరికది.
సో కోరిక, అది కోరిక కలిగిన వాడు కామి కనుక మాకు కూడా కామం ఉంది. అది దేంట్లో కావాలి? దేంట్లోంచి విడుదల కోరుకుంటాం మేము? ఇప్పటిదాకా కర్మ బంధించి ఉంచింది కనుక కర్మబంధంలోంచి విడుదల కోరుకుంటాను. మనకి స్క్రిప్చర్స్లో వేదాల్లోనూ కర్మబంధం తొలగడమే మోక్షం అంటే. కర్మబంధం తొలగిన తర్వాత వాడికి ఇంతకంటే గొప్పదైనటువంటి భగవంతుడి యొక్క సాన్నిధ్యం లభించి ఆ భగవంతుడి దగ్గర వీడికి ఏదైనా ఒక మంచి యాక్టివిటీ లభించడం అనేది కూడా దాంట్లో పార్ట్ అన్నమాట. సో వాడికి నిజంగా కోరిక అనేది మనిషికి మొట్టమొదటి ఏర్పడితే, ఆ కోరికని బలవంతంగా పొందాలి ఏదో రకంగా అనేటువంటి ఒక పట్టుదల ఏర్పడితే దానికి మార్గాలు రకరకాలుగా అన్వేషిస్తాడు. దానికి ఇప్పుడు తులసీదాసుకి తన భార్య దగ్గరికి వెళ్ళాలి అని అనిపించింది. అతను ఈ భక్తుడిగా మారటానికి పూర్వం ఆవిడెక్కడో పక్క ఊళ్ళో ఎక్కడో ఉంటుంది, ఇతన్ని ఎక్కడో ఇంకో ఊళ్ళో పెట్టారు. ఆవిడేమో వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఎలాగైనా ఆవిడ్ని చేరాలని కోరిక కలిగింది ఇతనికి. ఏం చేస్తాడు? బయలుదేరాడు. రాత్రి భోరున వాన, నేలంతా బురద. అయినా అతనికి అవేం దృష్టిలోకి రాలా. ఇవన్నీ వదులుకుంటూ వెళ్ళాడు. ఇంటికి వెడితే తలుపులు వేసేసున్నాయి. కానీ ఎలాగైనా చేరాలి, ఏం చేయాలి, ఇంటి చుట్టూ తిరిగాడు. ఎక్కడో ఆవిడ ఉండేటటువంటి ఆ ప్రాంతానికి ఏదో ఒక తాడు వేళ్లాడుతూ కనిపించింది. పాక్కుంటూ పైకి వెళ్ళాడు. వెళ్ళాడు, తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసింది. చూస్తే దీపంలో అతని ఒంటి నిండా రక్తం.
అయ్యో
అతను పట్టుకుని పాకింది తాడు కాదు, అది పాము.
అయ్యో.
ఆవిడ ఆశ్చర్యపడింది, అరేరే ఇదేమిటయ్యా స్థితి ఇది, ఇంత కోరిక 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 తీవ్రతరమైతే దానికోసం ఏదో ఒక మార్గాన్ని అన్వేషించి దాన్ని నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. రైట్? సో కోరిక అనేది నీకు శారీరకమా, మానసికమా, బౌద్ధికమా, లేదా ఆత్మపరమా? ఇది మనకి తెలుసుకోగలిగితే అందులో వాడుకు తీవ్రతర కృషిని వాడు సాగించి దాన్ని పొందే ప్రయత్నం చేస్తాడు. సో మోక్షం అనేటటువంటి దాన్ని మనం ఎక్కడికి లిమిట్ చేస్తాం అనేది ముందర మనం అర్థం చేసుకోవాలి.
అవును
శరీరానికా, లేకపోతే మనస్సుకా, లేకపోతే జీవుడికి ఉండేటటువంటి అల్టిమేట్ కర్మబంధం అనేది పూర్తిగా ఒకసారి తొలగితే ఇంకా మళ్ళీ దాంట్లోకి రావక్కర్లా. సో కర్మబంధం తొలగాలి అని అనుకునేటటువంటిదే నిజమైనటువంటి మోక్షము. కర్మబంధం తొలగి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఇది తొలగడం ఒక్కటే కాదు, రోగం పోవడం ఒక్కటే కాదు, ఆరోగ్యం కూడా మళ్ళీ కావాలి కదా. సో అడ్డు తొలగడం ఒకటి, కోరినది పొందడం ఒకటి. సో ఇవి రెండు మోక్షము అని అనుకుంటే దాని యందు నీకు తీవ్రమైన కామమే లేకపోతే దానికోసం నువ్వు ప్రయత్నం చేసేటటువంటిది ఏమీ ఉండనే ఉండ. వస్తే వచ్చే, పోతే పాయ్. That never makes anybody to attain anything. అంచేత ఆ కామము తీవ్రతరం అయినప్పుడే వీడు కోరుకున్నటువంటి మోక్షంలోకి వీడు గామి అందులో వెళ్ళగలుగుతాడు, పయనం చేయగలుగుతాడు. పయనం చేస్తే ఈవేళ కాకపోవచ్చును, ఇమ్మీడియట్గా పొందలేకపోవచ్చును. చంద్రుడి మీదకి వెళ్ళాలని చేసినటువంటి ప్రయత్నం అమెరికా వాడికి పదేళ్ళు పట్టింది, బట్ వెళ్ళాడు. అట్లాగా వీడు చేసేటువంటి ప్రయత్నం యొక్క తీవ్రతని బట్టి ఏదో ఒకనాటికి తప్పకుండా వీడు కూడా ఆ పొందదలుచుకున్నటువంటి ఇటర్నల్ బ్లిస్ అని అంటారు దాన్ని కదా, ఇటర్నల్ స్టేట్ ఆఫ్ బ్లిస్, దాన్ని పొందడానికి అవకాశం ఉంది. కనుక కామి కానివాడు మోక్షగామి కాలేడు.
నా ప్రశ్నకు సమాధానం దొరికింది స్వామి.
గుడ్.